Hi friends, welcome to Lakshmi's kitchen. Friends, ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, మా వీధిలోకి సముద్రం చేపలు వచ్చాయన్నమాట. పులుసు ఉండవు. ఆ చేపలు వేపుడుకని చెప్పి నేను ఇలా వేపుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మసాలా కారం సాల్ట్ కలిపి వే కడిగిన శుభ్రంగా చేపలు కడుక్కోవాలన్నమాట. కడిగిన చేపలకి ఇవి పట్టించాలి, పొడిని కారం పొడిని పట్టించాలి. పట్టించిన చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి అలా నెమ్మదిగా పట్టించుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి పట్టించుకొని ఒక అరగంట సేపు అలా ఉంచేయాలి ఫ్రెండ్స్. ఉంచితే ముక్క అదే అదే ఆ చేప ముక్కకి శుభ్రంగా ఉప్పు కారం పడుతుంది అనమాట బాగా. మనం పెనంలో వేసే ముందు నిమ్మరసం వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక నిమ్మ చెక్క నిమ్మ చెక్క తీసుకున్నాను అనమాట. చూడండి, ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట నిమ్మకాయతో. చూడండి, మరొకసారి అలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉంచేయాలి ఫ్రెండ్స్. చూడండి, అలా కింద మీద కలుపుకోవాలన్నమాట. వాటర్ చూడండి ఎలా వచ్చిందో, నిమ్మరసం వాటర్ ఫ్రెండ్స్. ఈలోపు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. అంటే నేను ఆరు చేపలు వేపుకున్నాను అనమాట. ఆ చేపలకు తగినంత ఆయిల్ అది. అందులో ఒక్కొక్క చేప వేసి స్టవ్ సిమ్లో పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా వేగుతుందో చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఎక్కువ ముళ్ళు కూడా ఉండదు ఫ్రెండ్స్. ఇది ఏ చేప అంటే కానా కడతలు అంటారనమాట, కానా కడతలు. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు కూడా తినొచ్చు అనమాట. ఎందుకంటే ఇది పెద్దగా ముళ్ళు ఉండదు అనమాట, చాలా మెత్తగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా వేగిందో చూడండి, ఎలా తిప్పుకోవాలన్నమాట. మళ్ళీ మరలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తిప్పుకున్న తర్వాత మళ్ళీ వేపుకోవాలన్నమాట. ఇలానే వేపుకుంటే చూడండి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగలా మగ్గి మగ్గి చూడండి క్రిస్పీగా అవుద్ది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా చేపలు వేగాయి, పచ్చి చేపలు అనమాట ఇవి. చూడండి ఫ్రెండ్స్, అస్సలు ముక్క అయితే అంటుకోలేదు కళాయికి ఏమాత్రం సరే. ఇలా వేపుకోండి మీరు కూడా, ఇలా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు కూడా ఇష్టపడతారు, ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. పప్పుచారుతో ఈ ఉప్పు చేప బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. సరే ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇలా వచ్చిందనమాట. పూర్తి అయిపోయింది చేపలు వేపడం. మళ్ళీ ఇంకో ట్రిప్ ఉండిపోయింది కదా ఫ్రెండ్స్, అవి కూడా వేపుకొని ఇట్లనే వేపుకోవాలి. ఇలా వేపుకున్న వెంటనే ఇగోండి, ఇలా వేపుకున్న తర్వాత తీసేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవి కూడా బాగా ఏగాయి. రెండో ట్రిప్ కూడా ఇంత టేస్టీగా వస్తుందని అయితే అనుకోలేదు ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఒకటి తినేసాను కూడా, చాలా బాగా వచ్చిందనమాట, టేస్టీగా కూడా. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది చేపల వేపుడు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లక్ష్మీస్ కిచెన్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీకు కనుక ఈ వీడియో ఇది కానీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye friends.